సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణ ద్వితీయ వర్ధంతి సందర్భంగా సూపర్ స్టార్ కృష్ణ జీవిత సాఫల్య పురస్కార ప్రదానోత్సవం ఈ నెల 15వ తేదీ తెనాలిలో నిర్వహిస్తున్నట్లు అభిమానులు తెలియజేశారు. పురస్కార ప్రదానంతో పాటు సూపర్ స్టార్ కృష్ణ సినీ పాటల గానామృతం కూడా జరుగుతుందని వారు పేర్కొన్నారు.
స్థానిక ఆర్టీసీ బస్టాండ్ అవుట్గేట్ సమీపంలోని ఈగల్ రెస్టారెంట్ వద్ద బుధవారం ఉదయం నిర్వహించిన సమావేశంలో కార్యక్రమ వివరాలను నిర్వాహకులు తెలియజేశారు. కళల కాణాచి Tenali, Veda Gangotri foundation Vijayawada, super star Krishna cultural wing Tenali వారి సంయుక్త ఆధ్వర్యంలో సూపర్ స్టార్ కృష్ణ ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఆయన పేరిట జీవితకాల సాఫల్య పురస్కార ప్రదానోత్సవం చేపట్టినట్లు తెలియజేశారు. ఈ నెల 15వ తేదీ శుక్రవారం కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పద్మశ్రీ సూపర్ స్టార్ కృష్ణ ద్వితీయ వర్ధంతి సందర్భంగా సూపర్ స్టార్ కృష్ణ జీవిత సాఫల్య పురస్కార మహోత్సవం సూపర్ స్టార్ కృష్ణ సినీ పాటల గానామృత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కళల కానాచి తెనాలి, వేద గంగోత్రి ఫౌండేషన్ విజయవాడ వారి సహకారంతో super star Krishna cultural wing Tenali వారు ఈ కార్యక్రమం తలపెట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కృష్ణ జీవితకాల రూపశిల్పి మేకప్ మ్యాన్ హైదరాబాద్కు చెందిన చేబ్రోలు మాధవరావుకి జీవితకాల సాఫల్య పురస్కారం ఇవ్వనట్లు తెలిపారు. అదేవిధంగా భీమవరం మోహన్ ఆర్కెస్ట్రా వారిచే super star Krishna musical night అంగరంగ వైభవంగా జరుగుతుందని అభిమానులందరూ పాల్గొనాలని super star Krishna cultural wing అధ్యక్ష కార్యదర్శులు ఈదర వెంకట పూర్ణచంద్, తాడిబోయిన హరిప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెరుకుమల్లి సింగారావు, దేవరపల్లి భవానీ, అయినాల మల్లేశ్వరరావు, బడుగు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణగారి స్నేహితులు, కృష్ణగారి చిత్రాలంటే ఇష్టం ఉన్నవారు అందరికీ కూడా రేపు శుక్రవారం నాడు ఒక పెద్ద పండగ రోజు. ఎందుకంటే కృష్ణగారి రెండవ వర్ధంతి కార్యక్రమం కళల కాణాచి వేద గంగోత్రి ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో కృష్ణ వింగ్, కృష్ణ ఫ్యాన్స్ వారంతా కూడా కలిసి రేపు చాలా గొప్ప కార్యక్రమం తెనాలి రామలింగ కళాక్షేత్రంలో ఆ రోజున 5 గంటలకి ఖచ్చితంగా సభ ప్రారంభమవుతుంది. 6 గంటలలోపు మన నివాళులు అర్పించడానికి మన నక్కా ఆనందబాబు గారు, బుద్ధ వెంకన్న గారు, వాళ్ళందరూ కూడా, నన్నపనేని రాజ్కుమార్ గారు, ప్రముఖ సినీ నిర్మాత మన శాఖమూరి మల్లయ్య గారు, వీళ్ళందరూ ఏం చేస్తారు. ఇదంతా కూడా మా అందరికి కూడా ఉత్తేజం. మేము చెయ్యాలి అని అనుకోగానే కృష్ణ గారి అభిమానులు అంతా కూడా ఎమ్మటే మాకు సహకారంగా బుర్ర సాయి మాధవ్ గారు, మేమున్నాము మీకు తోడుగా, మేము కూడా ఉంటాం కానివ్వండి అని చెప్పని వాళ్ళందరూ కూడా దీనికి చాలా మద్దతు ఇస్తూ ఉన్నారు. వారందరి సహకారంతో ఆ రోజున బుర్ర సాయి మాధవ్ గారు వారందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు.
మంచి ఆర్కెస్ట్రా మన కళాక్షేత్రంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి కృష్ణ అభిమానులు, కృష్ణ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఎవరూ లేరని మా అభిప్రాయం. కృష్ణ అంటే అందరికీ ఇష్టమే. అటువంటి ప్రజలందరూ ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి విజయవంతం చేస్తారని కోరుకుంటూ, అట్లానే మాకు ఒక మంచి ఆపర్చునిటీ ఏమిటంటే, కృష్ణ గారిని మాకు కావాల్సిన రీతిలో ఏ గెటప్ అంటే ఆ గెటప్కి మేకప్ వేసి కృష్ణ గారిని ఒక అందగాడిగా, ఏ క్యారెక్టర్కి సంబంధించి ఆ క్యారెక్టర్లో శ్రమించిన మాధవరావు గారికి మేము పురస్కారం ఇచ్చే అదృష్టం మా తెనాలికి కలగజేసినందుకు కళల కానాక్షి అధ్యక్షులు బుర్రా సాయి మాధవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం.